విలేకరులకు అందరికీ నమస్కారం. విలేకరులకు అందరికీ నమస్కారం. మూడు రోజుల కింద ఉమ్మి సలీము ప్రెస్ మీట్ ఇచ్చినాడు. శ్మశానంలో పోయి కలిసి అక్కడ శ్మశానంలోన సీసాలు మందు తాగుతున్నారు కలిసి దాని గురించి ప్రెస్ మీట్ ఇచ్చినాడు. అక్కడ శ్మశాన వాటికలోన ఒకటి రెండు నీకు తెలుసు కదా, అది కరెక్ట్. ఉదయం నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు డ్యూటీ చేయి, మూడు వందల రూపాయలు ఇస్తా. ఇంకా ఎక్కువ బాగా డ్యూటీ చేసినావంటే నూట యాభై రూపాయలు పెంచుతా, లేదు తక్కువ చేసినా అంటే నూట యాభై రూపాయలు తక్కువ చేస్తా, నూట యాభై రూపాయలు ఇస్తా. డైలీ మూడు వందల రూపాయలు నీకు కూలి. కరెక్ట్ డ్యూటీ చేసినావంటే మూడు వందల రూపాయలు, తక్కువ చేసినా అంటే నూట యాభై రూపాయలు ఇస్తా.
కానీ ఎవరు చేయకూడదు.
కానీ ఎవరు చేయరాదు అక్కడ ఒంటికి రెండు, ఇవి రెండు చేయరాదు. నీకు అదే కాపలా. నువ్వు రేపు నుంచి చేయనుగా ఒక ఆధార్ కార్డు తీసుకురా, స్టాంప్ పేపరు నీకు డైలీ డైలీ స్టాంప్ వేసి ముద్ర వేసి మూడు వందల రూపాయలు ఇచ్చేస్తా. పరికరానికి వచ్చి సంతకం చేసేస్తా. డైలీ మూడు వందల రూపాయలు ఇస్తా. సలేం, నువ్వు బాగా పనిచేస్తావు, ఆ సూటు డ్రెస్సు బాగా సరిపోయింది. ఏమి ఆ డ్రెస్సు పోయిందంటే ఇంకో డ్రెస్ నేను కుట్టిస్తా. అది ఐదు వేల రూపాయలు. కానీ చంద్ర బ్రదర్ చెప్తా నేను ఫోన్ చేసి ఆ చంద్ర బ్రదర్ తెచ్చుకో, ఒక రెండు డ్రెస్సులు ఎక్స్ట్రా పెట్టుకో నువ్వు ఇంట్లో. ఆ డ్రెస్ చినిపోతే ఇంకో డ్రెస్ చేసుకో. కరెక్ట్ పని చేయి, మూడు వందల రూపాయలు ఇస్తా డైలీ. ఇక్కడ పార్థ సార్ ఉన్నాడు, సార్ దగ్గర పోయి కలిసి మీరు కలిసి మున్సిపల్ కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చి పరిశుభ్రత చెయ్యి, వద్దలేదు. నువ్వు మా ఎమ్మెల్యే సార్ అంటే ఎట్లా సంవత్సరం కింద అన్నావు, మళ్ళీ ఇప్పుడు అంటే చాలా తప్పు కదా. నీకు అమెరికా నుంచి వచ్చినావు, నీకు ఇంత ఆస్తి ఎట్లా వచ్చింది? బంగారు బజార్లోన నువ్వు అంగడి పెట్టినావు, మరి దాంట్లోన ఎంతమంది టోపీ చేసినావు? ప్లాట్ లాసు ప్లాట్ వ్యాపారం చేస్తున్నావు. మరి ప్లాట్ వ్యాపారంలోన ఎవరికి అగ్రిమెంట్ చేసినావు, ఎంతమందికి రిజిస్టర్ చేసినావు, నీకేమో తెలుసా? అందరికీ రేపు ఎల్లుండి ఎల్లుండి అని ఇట్లా సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి, కానీ ఒకటి రిజిస్టర్ కాలేదు. ప్రతి ఒక్కరు నిన్ను గల్లీ గల్లీకి తిట్టుకుంటున్నారు. సలీం దగ్గర వ్యాపారం చేసి కింద సైలెంట్ ఉండాలా అని కాసి అంటున్నారు. కానీ చాలా తప్పు సలీం, ఖబర్దార్. నువ్వు పుట్టుకోసుడు డ్రాయర్ ఉందో లేదో నీకు, డ్రాయర్ ఉందో నీకు. వాళ్ళు పుట్టుకతోనే శ్రీమంతులు. కర్నూలు జిల్లాలో భీమా కుటుంబం అంటే అందరూ తెలుసు. నీకు ఈడ వాళ్ళ సలీం అంటే కానీ ఎవరికి తెలియదు. ఐస్ క్రీమ్ అయ్యే సలీం అంటే అందరూ తెలుసు ప్రతి ఒక్కరికి. సలీం ఖబర్దార్, నువ్వు చాలా టూ మచ్ చేస్తున్నావు. నీకేమో గాలి ఏదో సోకింది. నేను అక్కడ పౌతారం తాతకు చెప్తా, అక్కడ అందరం వేస్తారు, అందరం వేసుకో. లేదంటే ఎల్ఆర్టీలో చెప్తా, అక్కడ తాయెత్తు కడతారు, ఆ డబ్బులు కానీ నేను వేస్తా. రెండు తాయెత్తు వేసుకో, నీకు గాలి గీలి ఏమి సోకుదు. మేము కరెక్ట్గానే ఉన్నాం, కరెక్ట్గానే పనిచేస్తాం. మేము జగన్ ఉన్నప్పుడు కరెక్ట్ పనిచేస్తాం. మేము ఇచ్చిన పథకాలన్నీ కరెక్ట్ చేసినాం. జగన్ అన్న మాట మీద నిలబడినాడు. మరి మాట మీద నిలబడిన మీ కుటుంబ ప్రభుత్వం సంవత్సరమైంది, ఇంతవరకు పథకాలే లేదు. గల్లీ గల్లీలో పో, త్వరగా తీసుకుని కొడతారు నిన్ను. మీకు అప్పుడు గవర్నమెంట్ లేదని మా గవర్నమెంట్ అన్న జగనన్నని నువ్వు చీర జాకెట్ ఇస్తామన్నావు. ఇప్పుడు సంవత్సరమైంది. ఎర్రపాల్లో ఆ పాపకి న్యాయం చేయలేదు కాబట్టి ఇప్పుడు సంవత్సరమైంది. నీకు రిటర్న్ చీర జాకెట్ గాజులు దాంతోపాటు నీకు కుంకుమ పసుపు అవన్నీ ఇస్తా గిఫ్ట్. మా ఇంటి దగ్గరికి రా. మా మాజీ ఎమ్మెల్యే గారి గురు అంటారు మీరు సాయిప్రసాద్ రెడ్డి గారు చాలా తప్పు. అబద్ధాలు సలేం, జాగ్రత్త.